Welcome to me vantillu.
ఇవి బీరకాయలు వేపుడు చేసుకోవడానికి శుభ్రంగా వాష్ చేసి ఇక్కడ పెట్టాను. దీన్ని ఏమి తొక్కు మొత్తం తీయనవసరం అవసరం లేదు, లేతగా ఉన్నాయి. ఊరికే ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇట్లా అన్నీ మీడియం ముక్కలు కట్ చేసుకోండి. స్పూను కొద్దిగా వేసి కారం, కొంచెం కొబ్బరి పలుకులు ఇలా కోసుకొని వేసుకోండి. దీన్ని మిక్సీ చేయండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక పాయి చిన్నుల్లిపాయలు ఇలా రెబ్బలు చేసుకొని వేసుకోండి. గ్రైండ్ చేయండి. ఒక గంట ఆయిల్ వేసుకోండి. ఎక్కువేం మళ్ళీ ఒక గంట చాలు. తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇలా దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు దీంట్లో వేసుకోండి. ఒక స్పూను సాల్ట్, అర స్పూను పసుపు. ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా ఎగరేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇవి బీరకాయలు నీరు వచ్చింది, ఈ నీరుకే మగ్గిపోద్ది. ఆయిల్ తక్కువ వేసుకొని ఇలా వండుకుంటే super tasty గా ఉంటుంది కూర, health కి మంచిది ఆయిల్ తక్కువ పోసుకుంటే. ఆ నీరంతా ఇనిగిపోయేదాకా ఉడకనివ్వండి. మూత తీసేసి నీరంతా ఇనిగిపోయేలాగా వేపేసాను. చిన్నుల్లిపాయలు, కొబ్బరి గ్రైండ్ చేసుకున్న కారం దీంట్లో వేసుకోవాలి. మీరు taste కి తగ్గట్టు వేసుకోండి. నేను హాఫ్ కారం వేస్తున్నాను, మీరు మీ రుచికి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి.